నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు మనం చూసుకుంటే కోటి ఆశలతో అయితే కొత్త సంవత్సరాన్ని మొదలుపెట్టారు. కువైట్లో ఉన్న భారతీయులందరికీ అలాగే మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు, ఇండియాలో ఉన్న వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే కువైట్లో మనం చూసుకుంటే కానీ జనవరి 1, 2026న మనం చూసుకుంటే కానీ ఈ కొత్త సంవత్సరంలో అయితే మొదటగా పుట్టిన బిడ్డనైతే కువైట్ అధికారులు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ప్రస్తుతం ప్రతి సంవత్సరం మనం చూసుకుంటే కానీ జనవరి 1న మనం చూసుకుంటే కానీ కాన్పులు జరుగుతూ ఉంటాయన్నమాట. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాన్పులు అవుతూ ఉంటారో ఆ కాన్పుల్లో ఈ సంవత్సరం మొట్టమొదటిగా పుట్టిన బిడ్డనైతే అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని పర్వానియా ఆసుపత్రిలో అర్ధరాత్రి జన్మించిన కువైట్ ఆడ శిశువు ఆరోగ్యంతో ఉందని చెప్పేసి, అలాగే కువైట్ దేశాన్ని మనం చూసుకుంటే ఈ సంవత్సరం మొదటగా ఆడబిడ్డ పుట్టడం జరిగింది. అలాగే యొక్క ఆడ శిశువు నూతన సంవత్సరాన్ని స్వాగతించిందని చెప్పేసి ఆమె సరిగ్గా 12 గంటలకు జన్మించినట్లయితే పర్వానియా ఆసుపత్రి వైద్యులైతే ప్రకటించడం జరిగింది. అలాగే డిసెంబర్ 31 దాటిన తర్వాత సరిగ్గా 12 గంటలకు జనవరి 1, 2026న కువైట్లో ఈ సంవత్సరం చూసుకుంటే కానీ ఆడ శిశువు జన్మించినట్లయితే పర్వానియా అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే 2026లో కువైట్లో ఇదే తొలి శిశు జననం అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో మనం చూసుకుంటే కువైటీ మహిళకు కువైట్ ఆడ శిశువు ఆడబిడ్డ అయితే జన్మించడం జరిగిందనమాట. కాబట్టి ఈ సంవత్సరం అంతా కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని అయితే కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఆ తర్వాత మగబిడ్డలు పుట్టారు, ప్రవాసులకు సంబంధించిన ఆడ శిశువులు మగబిడ్డలు కూడా జన్మించారని చెప్పేసి ఆసుపత్రి వర్గాలు ఇది తెలిపాయి అనమాట. కువైట్లోని పలు ఆసుపత్రుల్లో మనం చూసుకుంటే జనవరి 1 చాలా మంది అయితే పుట్టారని చెప్పేసి కువైట్లోని వైద్య శాఖ అధికారులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో జనవరి 1, 2026 ఈ సంవత్సరం ఆడబిడ్డ పుట్టడం ఏదైనా శుభశకునం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.